రోజు ఎక్సైజ్ ఆఫీస్ వరకు ఇక్కడి నుంచి వెళ్ళి మన ఐబీ సోరస్ నుంచి వెళ్ళి నేను పాదయాత్ర చేయడం జరిగింది సో ఇది తాగబోత సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను ముందు అడిగేస్తున్నాం బట్ ఏంటంటే లైట్ కేఎఫ్ లైట్ బియర్స్ అనేది దొరకడం లేదు పదమూడు రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా పడుతున్నాం ఎందుకంటే పద్దెనిమిది రోజుల పద్దెనిమిది రోజుల్లోనే తెలంగాణ ప్రభుత్వానికి ఆరు వందల ఆరు వందల డెబ్బై కోట్లు ఆదాయం అనేది జరగడం చాలా మంచి ఒక కృషిగా మేము ముందుకు నడిపించాము ఆదాయం ఆదాయం చెప్పించాము బట్ ఈరోజు అసలు లైట్ గిల్స్ అనేది బార్లో కానీ వైన్స్లో కానీ ఎక్కడా దొరకడం లేదు సో నాకు తాగుబోతులు కానీ ఎక్కడ కానీ చిన్నవాళ్ళు కానీ పెద్దలు కానీ అసలు ఇది ఎండకాల ఎండ ఎండ బాగా చెప్పి తాగుదామని చెప్పేసి అని లైట్ బియ్య తాగుతా కొంచెం మత్స్సు థర్టీ మినిట్స్లో వన్ అవర్లో దిగిపోవడం ద్వారా మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసి అన్నట్టు కేవ్ స్ట్రాంగ్ మీదకి మేము వెళ్ళకపోతున్నాం ఓన్లీ కేవ్ స్ట్రాంగ్ అనేది దొరకడం లేదు బట్ ఈ రోజు అందుకోసం అని చెప్పేసి ఐవీ సదోస్సు నుంచి వెళ్ళి ఎక్సైజ్ ఆఫీస్కి పోయి లెటర్ కార్డ్ అనేది మన ఎక్సైజ్ ఆఫీస్ వరకు ఇచ్చి అందే ఎందుకు అడగారు అంటే మీరు ఎందుకు ఇలాంటి ఆన్సర్ ఇస్తే లెటర్ ప్యాడ్ ఎందుకు ఇస్తున్నారు అంటే ఇంతకుముందు గుడుంబ విషయంలో మరి చేశారు ఇప్పుడు కేఎఫ్ స్టాంగు మత్తు పదార్థాలు అని మాకు అయితే అలవాటు చేశారు కదా ఇప్పుడు మాకు ఎందుకు అని చెప్పి ప్రశ్నించే వారికి ఆ లెటర్ పేరు తీసేస్తాం ఆ జిల్లా వారికి మేము అందిస్తాము మేము చిరచి మేము చర్యలు తీసుకుంటాము మీ ద్వారా అని చెప్పేసినట్టుగా మాట్లాడారు త్వరలోనే కొరలోనే మేము చేసే చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర పోయి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా ఈ ఈసారి మేము రేవంత్ రెడ్డి గారితోని క్రోలను పోయి మాట్లాడడం జరుగుతుంది చర్చలు చర్యలు చేయడం జరుగుతుంది కాకపోతే సంక్షేమ సంఘం నుంచి వెళ్ళి చర్యలు తీసుకోవడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారిని కలవడం జరుగుతుంది